మహమ్మద్ ప్రవక్త మహానుభావుడు ఒక కాలం దగ్గర కూర్చుని ఉంటే ఎర్ర తేలు మండ్రగబ అంటారు పైకి ఎక్కుతుంది ఈయన ప్రవక్త కదా దైవపురుషుడు జాని ప్రవక్తలందరికీ అదే కదా లక్షణం యేసుక్రీస్తు అయినా బుద్ధుడైనా దాని శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా మహమ్మద్ అయినా వీళ్ళు జాని ఎక్కువ అందుకంటే అందుకని దాని చేతుల్లోకి తీసుకుని పైకి ఎక్కిస్తున్నాడు గబ్బ కుట్టేస్తున్నాడు బాబు తేలంతా ఉళ్ళంతా చేయంతా కుట్టేసి ఎర్రగా నెత్తి వచ్చేస్తుంది దాన్ని ఈయన ఎక్కించిన వాడికి పిచ్చి కానీ జాల ఎంతే పాపం ఎక్కడైపోతుంది గట్టు మాట మాటికి దొల్లిపోయి కింద పడిపోతుందని దాన్ని ఎక్కించట్టు ఎక్కుతున్నట్టు అదేమో చే పుట్టేస్తుంటే మళ్ళీ పాపం వదిలేస్తున్నాడు తట్టుకోవాలి కదా వదిలేస్తాడు మళ్ళీ అది పడుతుంది మళ్ళీ ఎక్కుతుంది మళ్ళీ ఎక్కిస్తున్నాడు తెలియదా అది విషపురగని అయినా చేస్తున్నావు ప్రయత్నం దాన్ని ఎక్కించాలి గట్టి ఈయన ప్రయత్నం దానికి అర్థం కాక ఇది పుట్టేస్తుంది భరించి దాన్ని గట్టెక్కించే ప్రయత్నం చేస్తుంటే గొర్రెలు కలుసుకునే గొల్లవాడొచ్చి ఏమయా నువ్వేం ఏమో గొప్ప విషయాలు చెప్పి ఉంటాయి నీకు మా తెలీదు అసలు అది విషపురువు దాని సహజ లక్షణంగా కొట్టడం ఉపకారం అపకారం తెలియకుండా కుడుతుంది అది దాని పొట్టుకుని పైకి ఎక్కితేట పిచ్చి కాపు వెంటనే ప్రవక్త అన్నట్ట అది విషపురుగే దాని సహజ లక్షణమైన కొట్టడం అది మానప్పుడు నేను అమృత పురుగుని నా సహజ లక్షణమైన పరోపకారం నేను ఎందుకు మారాలి అన్నట్టు అది మానవులు వేసుకోవాల్సినది అది విషపు జీవి నేను అమృతజీవిని మానవులు అమృతవంతున్నారు వేదాల్లోనూ ఇతర ఉపనిషత్తుల్లోనూ ఏ ధర్మమైనా చెప్పింది అంతే